హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని వేడుకుందాము. మీకు అందరికీ ఈ వీడియో లేటుగా పోస్ట్ చేస్తున్నాను. అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అలాగే మనందరము అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ లక్ష్మీదేవిని నేనైతే ప్రార్థిస్తూ ఉన్నాను. మనము ఏ పుణ్యకర్మ ఆచరించినా కూడా దాని ఫలమైతే మనకి అక్షయంగానే లభిస్తుంది. అదే ఈ తిథి నాడు అక్షయుడైన విష్ణువును మనము పూజ చేసుకుంటే చాలా అక్షయ తృతీయ అని పేరు కదా ఈరోజు, అందుకే అన్నీ మనకి అక్షయంగా లభిస్తాయని పెద్దలైతే చెప్తారు. అలాగే ఈరోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, అలాగే కుబేరుని కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, అలాగే కుబేరుని కూడా పెట్టుకొని అక్షయ తృతీయ రోజు అయితే పూజ చేసుకున్నాను. మనము ధూపం, దీపం, నైవేద్యాలు, షోడశోపచార పూజ, అలాగే ముందుగా గణపతి పూజ అన్నీ చేసుకొని లక్ష్మీదేవికి, కుబేరులకి మంగళ ద్రవ్యాలను అయితే సమర్పించుకోవాలి. మన దగ్గర ఏ ఉంటే అవి, ఏవి లేకపోయినా మనం ప్రసాదం పెట్టి దీపం పెట్టుకున్నా సరే పర్వాలేదన్నమాట. అయితే లక్ష్మీ గవ్వలు, అలాగే గోమతి చక్రాలు, తర్వాత ఏమో వట్టి వేరు, నా దగ్గర అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను పెట్టి పూజ అయితే చేసుకున్నాను. అక్షయ తృతీయ రోజు మనము ఏ దానం చేసినా అది మనకు అక్షయంగా లభిస్తుందని పెద్దలైతే చెప్తారు. అయితే మన పండుగలలో అక్షయ తృతీయకి అత్యంత విశిష్టత అయితే ఉంది. అలాగే ఈ పండుగని మనము ఈ అక్షయ తృతీయ రోజే మనము లక్ష్మీదేవిని పూజ అయితే చేసుకుంటాము. అలాగే వైశాఖ మాసంలో వచ్చే ఈ శుక్లపక్ష అక్షయ తృతీయకు ఈరోజు అక్షయంగా మనము ఏవి దానాలు చేసినా, ధర్మాలు చేసినా మనకి లభిస్తాయని నమ్మకం అనమాట. అసలు అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవాలని అయితే ఏమీ లేదండి. మనము ఆ రోజు పేదలకి అన్నము, వస్త్రాలు దానంగా ఇస్తే మనకి అవి ఎప్పటికీ అక్షయంగానే మనకి లోటు లేకుండా లభిస్తాయని చెప్తారు. అలాగే ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైన అక్షయ తృతీయ వ్రతమును గూర్చి తెలియచేశారంట. వైశాఖ శుద్ధ తదినాడు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాలైనా లేక పుణ్యకార్యమైనా దాని ఫలితము మనకి అక్షయమవుతుందని ఈశ్వరుడు పార్వతీ అమ్మవారికి తెలియచేశారంట. అలాగే పుణ్యకార్యాచరణ వల్ల వచ్చే ఫలితం కూడా మనకి అక్షయము. అలాగే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుందట. అందుకే ఈనాడు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుకే దీనికి ఎంత విశిష్టత ఈ తిథి అనమాట. ఈరోజు మనము ఉపవాసం చేసి ఏ పుణ్యకర్మను ఆచరించినా కూడా దాని ఫలము మనకు అక్షయంగానే లభిస్తుంది. ఈ తిథి నాడు అక్షయుడైన విష్ణువుని, లక్ష్మీదేవిని, అలాగే కుబేరుణ్ణి మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు మనము అక్షతలతో పూజ చేస్తే విశేషమైన ఫలితమని చెప్తున్నారు లక్ష్మీ అమ్మవారికి, విష్ణుమూర్తికి.
అలాగే ఒక్క వైశాఖ శుక్ల తదినాడు నియమముతో ఈ అక్షయ తృతీయ వ్రతాన్ని ఆచరించిన తర్వాత మనము వచ్చే 12 నెలల్లో కూడా ఆ శుక్ల తృతీయ నాడు విష్ణువుని లక్ష్మీదేవిని పూజ చేసుకుంటే మనకి రాజసూయ యాగం చేసినంత ఫలితము కలుగుతుందని మన పెద్దలైతే తెలియచేస్తున్నారు. కొత్తగా ఏదైనా పని ప్రారంభించే ముందు మనము ఈరోజు ప్రారంభం చేసుకుంటే చాలా మంచిది. మామూలు అప్పుడైతే వారాలు, నక్షత్రాలు, వర్జ్యాలు చూసుకుంటాం కదా, అలాగే ఈరోజు అమృత గడియలు ఉంటాయి కనుక తప్పకుండా ఈరోజు మనము చూసుకోవలసిన అవసరం అయితే లేదు. ఈరోజు మొత్తం మనకి అమృత గడియలతో సమానము. అలాగే అక్షయ తృతీయకు అత్యంత ప్రత్యేకత ఎందుకంటే మనకి ఐశ్వర్యానికి రక్షకుడుగా కుబేరుణ్ణి అమ్మవారు నియమించిన రోజు ఇది అక్షయ తృతీయ. అందుకని మనము అక్షయ తృతీయ అయితే విశేషంగా జరుపుకుంటాము. జరుపుకోవడం అంటే మనకున్న దానిలో పెట్టుకొని ధూపాలు, దీపాలు, నైవేద్యాలు పెట్టుకొని మనము పూజలు అయితే చేసుకుంటాము. అలాగే మనకి కృతయుగం ప్రారంభమైన రోజు కూడా ఈ వైశాఖ శుద్ధ అక్షయ తృతీయ రోజునే అని మనకి విష్ణు పురాణంలో తెలియచేయబడిందని పెద్దలైతే తెలియచేశారు. అలాగే మనకి నిరుపేద బ్రాహ్మణుడైన కుచేలునికి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు కూడా ఈ అక్షయ తృతీయే. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడంట. అంటే శ్రీకృష్ణునికి కుచేలుడు అటుకులు తీసుకెళ్లిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే అని మనకి తెలియచేశారు పెద్దలు. అలాగే శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఒకరైన పరశురాముడు వైశాఖ శుద్ధ తదియ రోజు రేణుకా జమదగ్ని దంపతులకు కుమారునిగా జన్మించారంట. అంటే పరశురాముని జన్మదినం కూడా ఈ అక్షయ తృతీయ రోజే. అదేవిధంగా పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ అక్షయ తృతీయ అని మనకి తెలియచేశారు పెద్దలు. అలాగే వ్యాస మహర్షి మహాభారతము వినాయకుడి సహాయంతో రాయడము మొదలుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయ రోజేనంట. అలాగే అరణ్యవాసములో ఉన్న పాండవులకు సూర్యుడు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడా ఈ రోజే, అక్షయ తృతీయ రోజే అని మనకి పెద్దలైతే తెలియచేశారు. అలాగే కుబేరుడు సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది కూడా ఈ రోజే. కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఒక పేదరాలి ఇంటికి భిక్షకు వెళ్ళిన జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు కనకధార స్తోత్రం పఠించి ఆ ఇంటిని బంగారంతో నింపేసిన రోజు కూడా విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజే. అందుకే ఎంత విశేషంగా అక్షయ తృతీయ రోజు మనము ధూపం, దీపం, నైవేద్యాలతో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, కుబేరులకు పూజ చేసుకుని కనకధార స్తవం పఠిస్తే మనకి అదే విశేషంగా సంపద అయితే మనకి అక్షయమవుతుంది. ఒరిస్సాలో పూరి రథయాత్ర సంబరాల కోసం రథం నిర్మాణాన్ని కూడా ఈరోజే ప్రారంభిస్తారని పెద్దలు చెప్తున్నారు. అలాగే బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో కొలువైన శ్రీకృష్ణుని పాదాలు దర్శించుకునే అవకాశం అంట ఈ ఒక్కరోజే మనకి కలగజేస్తారంట. అదేవిధంగా సింహాచల క్షేత్రంలో మన సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం చందనోత్సవంతో ప్రారంభమయ్యే రోజు కూడా అక్షయ తృతీయే. అలాగే అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే అంటారు. అదేవిధంగా ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని బారి నుండి కాపాడిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. ఈ రోజుకి ఇంతటి విశేషమైనవన్నీ ఉన్నాయి కాబట్టి మనము అక్షయ తృతీయ రోజు విశేషంగా ధూపం దీపం నైవేద్యాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. బంగారాలు కొనాలని ఏమీ లేదండి, అయితే ఉంటే మనకు కలిగితే కొనుక్కోవచ్చు. అదే కంపల్సరీ తప్పనిసరిగా కొనాలని అయితే మాత్రం లేదు. అక్షయ తృతీయ రోజు పూజ అయితే నేను ఇలాగా అమ్మవారికి మంగళద్రవ్యాలన్నీ పెట్టుకొని మనకి తోచిన నైవేద్యాలు అవి చేసుకొని విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజ చేసుకొని కనకధార స్తోత్రం పఠించుకొని నేను అక్షయ తృతీయ రోజు అయితే పూజ ఇలా చేసుకున్నాను. మీరందరూ అక్షయ తృతీయ రోజు పూజ చేసుకున్నారని అనుకుంటాను. అద్దం కూడా పెట్టాలంట లక్ష్మీ అమ్మవారికి, అద్దంలో ప్రతిబింబం లక్ష్మీ అమ్మవారిది కనబడినట్టు. అందుకని నేను అది కూడా పెట్టి షోడశోపచార పూజ చేసుకుని కనకధార స్తవం పఠించుకుని ధూపం దీపం నైవేద్యాలతో పూజ చేసుకున్నాను. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.